హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే ఫుల్ వీడియో పెట్టడానికి కుదరలేదుగా ఫ్రెండ్స్. నాకు ఆ బ్యాంక్ పని అయ్యేది లేదు, సచ్చేది లేదు, నేను దాని చుట్టూ తిరగనే సరిపోతుంది. ఇంకేంటంటే ఒక అమ్మాయి కామెంట్ చేసింది అనమాట నాకు, అంటే నా ఫస్ట్ వీడియోలు చూసింది, అక్కప్పుడు నువ్వు చాలా లావుగా ఉండవు ఇప్పుడు తగ్గావని. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను తగ్గాను. కాకపోతే మీకు కొలతలతోటి అయితే నేను తీసుకోలేదు. ఫస్ట్ కేజీలు చూపించాను కదా, నేను ఫస్ట్లో ఏంటంటే డెబ్బై ఎనభైయో తొంభై కేజీలో ఉండే, అక్కడి నుంచి తగ్గుతా డెబ్బై ఐదుకి వచ్చాను. డెబ్బై ఐదుకి వచ్చిన తర్వాత మేము ఊరు మారాల్సి వచ్చింది, డైట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను ఎనభై ఐదుకో ఏమొచ్చా, ఎనభై ఐదు కాడి నుంచి ఎనభైకి వచ్చాను. ఎనభైకి వచ్చింది నేను మీకు చూపించాను. నేను తర్వాత ఏంటంటే మళ్ళీ డెబ్బై ఐదుకి వచ్చిన దాకా మీకు చూపించకూడదు, అప్పుడు చూపిద్దాంలే అనుకున్నా. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా చూపిస్తాను. నాకు ఈ బ్లౌజ్ ఒకప్పుడు చాలా టైట్ ఉండేది ఫ్రెండ్స్, అసలు ఇప్పుడు చూడండి ఎంత లూజు మీకే అర్థమవుతుంది కదా. అదిగో చూడండి అసలు ఎంత లూజో, చాలా లూజ్ వచ్చేసింది. ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా డైట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయొచ్చు ఫ్రెండ్స్. నా ఫేస్ అంతకుముందు ఇంత లావు నాకు పడేది, ఇప్పుడు కొద్దిగా బెటర్ అనిపిస్తుంది. అదొకటని ఒక నాలుగు రోజుల నుంచి నేను ఎక్సర్సైజ్ కూడా ఏం చేయట్లేదు, మళ్ళీ చేయాలనుకుంటున్నాను. కొంతమంది ఏం చెప్పారంటే, అక్క నువ్వు ఏం తీసుకుంటున్నావు ఫుడ్ చూపి అని చెప్పేసి అన్నారు. ప్రత్యేకంగా నేను ఫుడ్ అంటూ ఏం తీసుకోను, అన్నమైనా తింటాను నేను, కాకపోతే దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది అనమాట. కూరలు ఎక్కువ తిని అన్నం తక్కువ తింటా ఉంటా. సరే ఇంకా అదంతా పక్కన పెట్టేస్తే ఇప్పుడు నేను నైటు ఓట్ నానబెట్టుకున్నాను అనమాట. నేను ఎక్కువ తిన్న ఫ్రెండ్స్, చూద్దాము అయినా అని చెప్పేసి, అంటే అందరూ తింటున్నారు కదా చూద్దామని చెప్పేసి అని నైట్ నానబెట్టాను అనమాట. చూడండి మీకు చూపిస్తాను, రండి చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో నైట్ ఓట్స్ నానబెట్టాను అనమాట. దీంట్లో ఏం వేసానంటే ఓట్స్ ఇళ్ళ సియా సబ్జాలాగా ఉంటాయి అవి, బాదం పప్పు, తర్వాత పుచ్చకాయ పప్పు, అవిసె గింజలు, పొద్దుటి పొద్దుటీరు పూలిత్తనాలు అంతవరకు వేసి కొద్దిగా తేనె వేసి నానబెట్టాను. దాన్ని పక్కన పెట్టేస్తే ఈ కనిపిస్తుంది కదా పుచ్చకాయ. మొన్న పుచ్చకాయ ఎక్కువ పెద్దది తీసుకొచ్చాడు మా వారు, అందుకని కోసి ఇలా డబ్బాలో పెట్టి తినాలనుకున్నప్పుడు చల్లగా తీసుకొని తింటున్నాను అనమాట. మీకు ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పనా, ఈ పుచ్చకాయల్లో కొంతమంది స్వీట్ అది వేసుకొని తింటారేమో నాకు తెలీదు, నిజంగా చెప్తున్నా. ఈ పుచ్చకాయల్లో ఏంటంటే కొద్దిగా లైట్గా సాల్ట్ జల్లుకొని తింటే అసలు చాలా బాగుంటుంది. నేనైతే సాల్ట్ చల్లుకొని తింటాను, చాలా బాగుంటుంది అనమాట. నాకు ఇష్టం అలా, నేను అలానే తినేస్తుంటాను అనమాట. ఇంకా దీని పనికి వచ్చేసరికి నేను అరటిపండు, అది సాదాగా తినాలంటే నేను తినలేను కాబట్టి అరటిపండు వేసుకొని తిన్నాము. ఇలా చేస్తే ఖచ్చితంగా తగ్గుతారంట ఫ్రెండ్స్. నాకు కూడా చాలామంది చెప్పారనమాట, ఇలా చేస్తే ఖచ్చితంగా తగ్గుతారు అని చెప్పేసి అని. కానీ నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. అంతకుముందు ఒకసారి తిన్నాను. నేను ఎక్కువ ఏంటంటే కాయలే తింటుంటాను. కాకపోతే సరే ఇది కూడా చూద్దాము, టేస్ట్ ఎట్టుందో చూసి చెప్పొచ్చులే మన సబ్స్క్రైబ్ కానీ అని చెప్పేసి అని ఉంచాను అనమాట. నాకు అరటిపండు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, మామూలు ఇష్టం కాదు. నేను తింటాను, బీభత్సంగా తినేస్తా, బీభత్సంగా తినేస్తాను. ఇదేంటంటే ఈ రెండు అరటిపళ్ళు వేసుకొని నేను తింటే, కొంతమంది అరటిపండు తింటే లావు వస్తారు అని అంటారు కదా, నేను అదేం లేదు ఫ్రెండ్స్, నేనైతే అరటిపళ్ళు ఎక్కువే తింటుంటాను. నాకు అదేం అంత లావు అదేమి నాకు అనిపించదు అనమాట. ఇది ఇలా వేసుకొని తింటే ఇదన్నమాట. ఇలా ఇలా కలుపుకొని ఒక్కో స్పూన్కి అరటిపండు ఒక్కొక్కటి పెట్టుకొని తింటే నా స్వామి రంగా తినాలనిపిస్తుంది. కాకపోతే నాకు ఆ స్మెల్ నచ్చదు ఫ్రెండ్స్, ఓల్డ్ స్మెల్ నాకు నచ్చదు. సరే మనం కూర్చొని మనం కూర్చొని మాట్లాడకుండా మన స్టోరీలోకి మనం వెళ్దాం, సరేనా ఫ్రెండ్స్? ఓకే రండి కూర్చొని మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్ ఇంకేంటంటే నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇలా లేడీసు ఇలా అని చెప్పేసి అని. దానికి నాకు ఒక ఆమె కామెంట్ పెట్టిందని చెప్పి షార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఆమె మళ్ళీ ఏం పెట్టిందంటే, వంద మందిలో వంద మందిని లేడీస్ చంపితే జెంట్సు, లేడీస్ వచ్చి పది మందినే చంపుతున్నారు అని పెట్టింది. నాకు అసలు అర్థం కానిది ఏంటంటే, ఈ సంపటాలు నరుక్కోటాలేనా, ఇంకా వేరే ఏదేం లేదా? నేనేంటంటే నిజంగా చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, లేడీసు తక్కువ జెంట్స్ ఎక్కువ అని నేను ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. కాకపోతే ఏంటంటే నేను ఒక వీడియో మీకు పెడతాను, దీంట్లోనే పెడతాను, ఈ వీడియోలోనే చూడండి, మీకు అర్థమైద్ది. అంత నీచంగా లేడీసు ఎక్స్పోజింగ్ ఇస్తా ఒంటి మీద బట్టలు ఉంచుకోకుండా అట్ట చేస్తుంటే చిన్న పిల్లలు చూసి, అంటే పదిహేను సంవత్సరాల పిల్లలు చూసి, చిన్న పిల్లలు ఉంటారు కదా, రెండు మూడు సంవత్సరాల పిల్లల్ని వాళ్ళని ఆడుకోవటానికి అని చెప్పి పాపం పిల్లలకి తెలియదు, వాళ్ళకి ఏముందో ఒక చాక్లెట్ చూపిస్తే రెండు మూడు సంవత్సరాల పిల్లలకి ఏం తెలిసిద్ది ఫ్రెండ్స్, ఏం తెలిసిద్ది? వాళ్ళు ఏందో చాక్లెట్ చూపించాలని అన్న అన్న అనుకుంటా పోతారు. ఆ పదిహేను సంవత్సరాల పిల్లోడు ఏంది, ఈ ఆంటీ దాని ఫోటో చూసుంటాడు, ఈ ఎక్స్పోజింగ్ ఈ ఫోన్లు. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లల చేతిలో కూడా ఫోన్లు ఉంటున్నాయి, అది టచ్ ఫోన్లు ఉంటున్నాయి. అదేంటంటే ఆల్రెడీ ఓపెన్ చేయంగానే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఏది ఓపెన్ చేసినా కానీ బట్టలు లేని ఫోటోలు, ఎక్స్పోజింగ్ వీడియోలే వస్తున్నాయి. ఆ పిల్లోడు అవి చూస్తాడు, అవి చూసి టెంప్ట్ అయిపోతాడు. టెంప్ట్ అయిపోయి ఈ చిన్న పిల్లల్ని పెద్దోళ్ళు తోలిపోతే కొడతారు కదా, అందుకని ఈ చిన్న పిల్లల్ని తీసుకెళ్ళేదాను ఆ పిల్లలు ఏదో చేయాలి అట్లా చాలా చూసాం కదా మనము. నేను అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను, అంతేగాని అందరూ లేడీస్ అందరూ చెడ్డోళ్ళని నేను ఎక్కడ ఏ ఏ వీడియోలో కూడా చెప్పలేదు. లేడీస్ అందరు చెడ్డోళ్ళు ఉండరండి బాబు, చేతులెత్తి దండం పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకోటి చెప్పనా, ఆడోళ్ళకి ఓర్పు ఎక్కువేనండి, చాలా ఎక్కువ. కొంతమంది ఏమో ఓర్పుగా ఉంటారు, కొంతమంది ఏమో బయట బయటపడరు అనమాట. ఆ చిన్నపిల్లలు అలా చేయటం ఎందుకు, ఇలాంటి వాళ్ళు ఇలా ఎక్స్పోజింగ్ ఎందుకు అని నేను అనేది. నేను వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాను కానీ అందరి గురించి నేనేం మాట్లాడటలేదే. మీరు చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మీకే అర్థమైద్ది అసలుకి ఎంత భయంకరంగా చూపిస్తారో. ఆ పిల్లలు, ఆ పసిబిడ్డలకి ఏం తెలుసండి. మనం ఇంతకుముందు ఒక వీడియో చూసాం, గుర్తుందో లేదో అందరికీ, మన టీవీ నైన్లో అట్లా చూపించారు. అరవై సంవత్సరాల ముసలోడు ఉయ్యాట్లో ఉండ సంవత్సరం పిల్ల కూడా కాదు, ఆ పిల్లని ఇది చేస్తున్నాడని చెప్పేసి అని ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడుకున్నాం. తాతే, మళ్ళీ సొంత తాతే, వాళ్ళ అమ్మ కొట్టుకు పోయి వచ్చేలకు ఉయ్యాట్లో బండేసింది. పసిబిడ్డ అండి అది, పాలు తాగి పసిబిడ్డ, ఏడు నెలలు ఆరు నెలలు అని అంట. ఆ బిడ్డ మీద ఇది చేయబోయాడు ఆ ముసలోడు. ఎందుకు టచ్ ఫోన్ చూడబట్టే, ఇలా ఎక్స్పోజింగ్ ఇచ్చే ముండలు ఉండబట్టే. అసలు ఎక్స్పోజింగ్ అన్న నేనేమన్నాండి, ఏంటంటే ఇప్పుడు సినిమాలో చేస్తున్నారు హీరోయిన్స్, వాళ్ళు ఏంది పొట్టకూటి కోసం, వాళ్ళు పొట్టకూటి కోసం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నాం, పొద్దున్న ఏదో పనికి వెళ్తాము, మనం చేసే వర్క్ ఏంది అక్కడ, ఆ వర్కు. మళ్ళీ రెండో మనం ఇంటికి వస్తాము, తింటాం, కడుక్కుంటాం, ఉంటాం, తింటాం, మళ్ళీ ఉదయాన్నే లేసి పనికి. మనకు మన పనులు అంటున్నాం. ఆ హీరోయిన్స్ కూడా అంతే, వాళ్ళ పనులు కూడా అంతే. వాళ్ళు ఏంది ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే వాళ్ళకి మనీ ఇస్తారు, ఎక్స్పోజింగ్గా చూపిస్తే మనీ ఇస్తారు అని. లేస్తే ఏమంటారు, హీరోయిన్ ఇవ్వట్లేదా, ఏది మాట్లాడినా వాళ్ళు ఇవ్వట్లేదా, వాళ్ళని చూసి టెంప్ట్ కాంది మమ్మల్ని ఎందుకు చూసి టెంప్ట్ అవుతున్నారని ఇట్ట.
వాళ్ళు వాళ్ళు ఎంతవరకు అంతవరకే లిమిట్గా ఉంటారు కానీ మరి ఈ రకంగా బలిదెగిచ్చి ఉండరని నా ఉద్దేశం. నేను అసలు చూడండి ఎంత నీచంగా అది ఎక్స్ ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంత నీచంగా ఉండబట్టే కదా ఫ్రెండ్స్ కోపాలు వస్తున్నాయి. అసలుకి ఎంత కోపం అంటే అంత కోపం వస్తుంది నాకు అది చూస్తే. పసిబిడ్డలు పాడైపోతున్నారు కదా, చిన్నపిల్లలు బలైపోతున్నారు కదా. నేను అలాంటి వాళ్ళని అంటంటే మరి మం అసలు వీళ్ళకెంత కోపం వస్తుందో నాకు అర్థం కావట్లేదు. అదేమంటే నువ్వు లేడీస్ని చూసే నువ్వు టార్గెట్ చేస్తున్నావు, లేడీస్ గురించే మాట్లాడుతున్నావు, లేడీస్నే తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నువ్వు లేడీస్ కాదా నీ ఇంట్లో. ఇంకోటి, నీ భర్త ఏదన్నా తప్పు చేస్తే నువ్వు ఊరుకుంటావా? ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి అని అంటున్నా. మా ఆయన మగోడే, మా ఆయన శ్రీరామచంద్రుడు కాదు, అర్థమైందా? కాకపోతే ఏంటంటే కొంతమంది బయటపడతారు, కొంతమంది బయటపడరు. నేను ఇక్కడ నేను సపోజ్ చెప్తున్నానండి, మా వారు ఏదైనా తప్పు చేసినా నువ్వెందుకు ఆ తప్పు చేస్తున్నావు ఏందని నేను అడగను. ఎందుకంటే మగ మనిషికి మనమంటే భయం ఉంది కాబట్టి, అమ్మో నా భార్య చూస్తే ఇంకా గోల గోల చేసిద్ది ఇది, అమ్మో దీనికి తెలియనట్టుగానే ఉండాలి, అప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటాడు. దాన్ని మనం కంట్రోల్ చేసుకుంటా రావాలి, దాన్నే మనం మెయింటైన్ చేయాలి. నాకంతా తెలిసింది నీ గురించి, ఇంకేం లేదని నువ్వు టార్చర్ పెట్టడం మొదలుపెట్టావనుకో, వాడు దీని అమ్మ దీనికి అంతా తెలిసింది ఇంకేం దీన్ని చూసి మనం ఇంకా వాడు ఏమంటాడంటే తెగిచ్చేస్తాడు. అవును తెలిసింది, నేను చేసేది చేసేదే, నీకు ఇష్టమైతే ఉండు, కష్టమైతే జంప్ జొలాని అంటాడు. అప్పుడు ఏం చేస్తారు మీరు? అప్పుడు నీ ఎదురుగానే తీసుకొచ్చుకుంటాడు, నువ్వు పీకేది ఏం లే, నువ్వు చేసేది ఇంకేం లేదు, అర్థమైందా? అందాక తెచ్చుకోమాకండి అని చెప్పి నేను అంటున్నా. నీ భర్త నీకు తప్పు చేస్తున్నాడు అని తెలిసినప్పుడు భయంతో పట్టకరా, అంతేగాని మా ఆయన తెలిసింది నువ్వు పది మందితో చెప్తావు, నువ్వు ఒక మాట చెబితే పది మంది ఇంకో రెండు మాటలు కామించుకొని నీ భర్త చెప్తారు. నువ్వు అప్పుడు నీ భర్తనేంది టార్చర్ పెడుతుంటావు, నువ్వు దాంతో తిరిగావు, దాంతో వెళ్ళావు, అట్టా ఎట్టని. అప్పుడు నువ్వు ఇంట్లోనే వాడిని నరకం పెట్టేటప్పుడు వాడేమనుకుంటాడు, ఇది ఇంట్లోనే నాకు ఇంత నరకం పెడుతుంది కదా, నిజమే వాళ్ళతోటి అందరితోటి చెప్పే ఉంటుంది, నన్నే నరకం పెడతంటే వాళ్ళతో చెప్పకుండా ఎందుకుంటుందని ఇంకా మీ మధ్య గ్యాప్ వస్తుంది కానీ ప్రేమ అయితే పెరగదు. అర్థమైందా? నేను అలా మాట్లాడుతుంటే మీకు నచ్చట్లేదు, మీకు ఇది కావట్లేదు. ఎందుకని? నిజాలు మాట్లాడుతున్నాను కాబట్టి. నువ్వు ఊరుకుంటావా నువ్వు ఊరుకుంటావా అంటే నాకు ఏం కావాలో మా హస్బెండ్ నాకు ఇదిగో ఇది కావాలి అంటే నిమిషాల మీద తెచ్చిస్తాడు. నాకు నా బిడ్డకి ఏది లోటు లేకుండా చేస్తాడు. పోతాడా? మనిషే పోయి వస్తాడు. ఆయనకేం పెద్ద పెద్ద వేల సంఖ్యలో ఏం జీతాలు రావు అవతల దానికి మేపాలంటే. అర్థమైందా? నేను నేను చెప్పేది అది. అంతేగాని దానికే మీరు ఏదో ఓవర్గా అబ్బో నువ్వు నీ అంత ఓర్పు ఉండదు, మీ ఆయన పోతే తెలిసిద్ది, ఇలాంటి మాటలు కాదు కావాల్సింది. చెప్పే దాంట్లో కరెక్ట్ ఉందా లేదా, ఈ అమ్మాయి చెప్పేది కరెక్టా కాదా అనేది ఆలోచించుకోవాలి. ఫ్రెండ్స్, నేను రేపు వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా.